హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు పోలింగ్ జరిగిన నేపథ్యం, ఇప్పుడు వస్తున్న రిజల్ట్స్ ఏ రకంగా చూడాలి సార్?
అంటే ఇవి మిశ్రమం అని చెప్పాలి మోదీ గారికి, బీజేపీకి, ఎన్డీఏకు అనేక విధాల.
హ్మ్.
ఎందుకంటే మెజార్టీ పూర్తిగా రాకుండా మిత్రపక్షాల మీద ఆధారపడి ఎన్డీఏ ప్రభుత్వంగా ఏర్పడాల్సిన పరిస్థితి నుంచి తర్వాత ఏం జరుగుతుంది, ఈ మూడు ఎన్నికల్లో కనుక ఓడిపోతే కశ్మీరు, హర్యానా, తర్వాత కొద్ది రోజుల్లో మహారాష్ట్ర, నిజానికి మూడు కలిపి పెట్టి ఉండాలి, ఎందుకైనా మంచిదని దాన్ని సపరేట్ చేశారు.
హ్మ్. మహారాష్ట్ర. అవును.
ఇప్పుడు ఇందులో ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా congress వస్తుందని గట్టిగా చెప్పాయి.
అవును.
మొన్న ఆంధ్రప్రదేశ్లో పక్కాగా చెప్పారని పేరు తెచ్చుకున్న వాళ్ళతో సహా తీరా అవన్నీ ఒక్క సంస్థ తప్ప అందరూ ఇలాగే చెప్పారు.
అవును.
తీరా చూస్తే ఇప్పుడు అది పూర్తిగా రివర్స్ అయింది. సో కొంచెము మోదీ కొద్దిగా ఊరట అని చెప్పాలి హర్యానా వరకు తప్పకుండా.
హర్యానా.
దాదాపు ఇప్పుడు 50కి అటు ఇటుగా వస్తున్నట్టున్నాయి, 47.
అవును. 47 ప్రస్తుతానికి. హ్మ్.
ఇక్కడ ఒక విషయం వివరాలు నేను మీకు మళ్ళీ చెప్తాను.
హ్మ్.
హర్యానా ఎంత బూస్టో జమ్మూ కాశ్మీర్లో దెబ్బతింటము, అంతకుముందున్న స్థానాల కంటే తగ్గటము బీజేపీకి అంత దెబ్బ. ఎందుకంటే నైతికంగా, రాజ్యాంగపరంగా, రాజకీయంగా కశ్మీర్ను మేము మళ్ళీ భారతదేశంలో కలిపాము, కశ్మీర్ ప్రతిపత్తిని ఇంతకాలం దూరం అయిందాన్ని తీసుకొచ్చాము, ఉగ్రవాదాన్ని అణచివేసాము.
హ్మ్.
ఒకటి కాదు, కశ్మీర్ ఎన్నికల కంటే కూడా దేశమంతా ఎన్నికల్లో గెలవడానికి కశ్మీర్ను ఒక తురుపుముఖగా వాడుకున్నటువంటి ఒక పరిస్థితులు.
అవును.
అది కూడా కాకుండా జమ్మూలో బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చే జమ్మూలో కోటా పెంచారు. ఇది పునర్విభజనలో అక్కడ రిజర్వేషన్లు ఇచ్చారు.
హ్మ్.
ఒక 5గురిని నామినేటెడ్ సభ్యులను పంపించడానికి కూడా గవర్నర్కి అధికారం ఇచ్చారు, లెఫ్టినెంట్ గవర్నర్కు.
ఓకే. హ్మ్.
రాష్ట్ర ప్రతిపత్తి రద్దు చేశారు. ఇన్ని చేసిన తర్వాత కూడా అక్కడ వాళ్లకు అనుకున్న స్థానాలు గతం కంటే తక్కువ రావటము, నేషనల్ కాన్ఫరెన్స్, congress పూర్తి మెజార్టీ రావటం అన్నది బీజేపీకి కశ్మీర్లో రాజకీయ నైతిక పరాజయమే. కానీ విస్తృతమైన ఉత్తర భారత దృశ్యం, రేపు రాబోయే ఎన్నికలు వీటన్నిటి రీత్యా చూసుకుంటే హర్యానాలో గెలవటం అనేది వాళ్లకు తప్పకుండా ఉత్సాహం ఇచ్చే పరిణామం. అందులో హర్యానాను జాట్లాండ్ అని పేరు.
హ్మ్.
జాట్లు ఎక్కువ, దళితులు ఎక్కువ, రైతులు వ్యాపార పరంగా ఢిల్లీకి దగ్గరగా ఉండడం వల్ల గుర్గావ్ ఇవన్నీ ఉన్నాయి.
అవును.
కాబట్టి ఈ అనేక కారణాల వల్ల హర్యానా విజయం బీజేపీకి పెద్ద ఊరట అని చెప్పక తప్పదు.
హ్మ్.
ఆ రాష్ట్రంలో ఉన్న అంతర్గత కలహాలు, కనీసం అనేక వర్గాలు చివరికి తట్టుకోలేక బీజేపీ అన్నీ మేమే నిర్ణయిస్తామని అమిత్ షా దగ్గరుండి చేశాడు. లేకపోతే అస్సలు ముఖ్యమంత్రిని కూడా అంతకుముందున్న ఖట్టర్ మరీ ఖట్టర్గా ఉన్నాడని చివరిలో 3-4 నెలలు ఉండగా మార్చి ఈ సైని అనే ఆయన పెట్టారు.
అవును. ఓకే.
అతను కూడా ఇప్పుడు గట్టెక్కుతున్నాడు. కాబట్టి అనేక ఏమండి ఇవన్నీ సగం మంది అభ్యర్థులు మార్చారు, సగం మంది అభ్యర్థులు మార్చారు, ముఖ్యమంత్రిని మార్చారు, పరిశీలకులు మార్చారు.
అది ఫలించిందంట? అది ఫలించిందనుకోవచ్చా? హ్మ్. ఓకే. హ్మ్.
ఇదంతా చేసి ఎట్లాగో ఓడిపోతున్నామని ఒక తీవ్రమైన దాంట్లో హర్యానా ఓడిపోతే ఊపిరిపోయినట్టే, కురుక్షేత్రం ఉండేది హర్యానాలోనే కదా అని ఇన్ని గొడవల మధ్యలో గట్టెక్కడం. ఒక్క మాట చెప్పాలి వర్మ, మీరు అన్నట్టుగా ఆప్ ఏమైందని, ఆప్ పంజాబ్లో గెలిచింది, ఢిల్లీలో హోరాహోరీ పోరాడుతుంది.
అవును. అవును.
ఇప్పుడు హర్యానాలో కూడా ఆప్ నిలదొక్కుంటే ఇండియా కూటమి అనేదానికి ఆ ప్రతిపక్ష స్థానం వచ్చిన కాంగ్రెస్కు చాలా ఊపు వస్తుందని ఈ పరిస్థితుల్లో లోక్సభ ఎన్నికల్లోనే ఈ ఫలితాలకు సంకేతాలు ఉన్నాయి.
అవును.
ఎందుకంటే 2024 లోక్సభ ఎన్నికల్లో హర్యానాలో 10 కాంగ్రెస్కు 10 బీజేపీకి అంత ఈ సమానంగా వచ్చాయి. కానీ వాటి ఆధారంగా అసెంబ్లీ సెగ్మెంట్స్ లెక్కేసుకున్నప్పుడు బీజేపీకి 44, congress పార్టీకి 42 వచ్చాయి.
ఓకే.
4 ఆప్కు వచ్చినవి కూడా కలుపుకుని 46 అని వాళ్ళు లెక్కేసుకున్నారు. సో ఖచ్చితంగా చెప్పాలంటే లోక్సభ ఎన్నికల్లో కూడా 10-10 వచ్చినప్పటికీ బీజేపీకి ఆధిక్యత ఉంది అక్కడ.
ఓకే. గతంలో 42 అంటే ఇప్పుడు మరొక 5 ప్లస్ అయినాయన్నమాట.
44 సెగ్మెంట్స్లో వాళ్లకు 2024 లోక్సభ ఎన్నికలప్పుడే వాళ్ళకు ఉన్నాయి.
ఓకే. ఓకే.
కాకపోతే వ్యతిరేకత, రైతాంగ ఉద్యమము, వినేష్ ఫోగాట్ ఉదంతము, అలాగే రైతుల ఉద్యమం అప్పుడు కర్నాల్ చెక్ పోస్ట్ అని అక్కడ జరిగిన ఘటనలు, నిరుద్యోగం, ఇలాంటి అనేక కారణాల వల్ల దెబ్బతింటుంది బీజేపీ అనే ఒక అంచనా చాలా ఎక్కువగా ఉంది.
అంటే మొదట్లో మీకు ఈ కౌంటింగ్ మొదలుపెట్టినప్పుడు అయితే congress వైపు ఎడ్జ్ చూపించింది.
నేను అన్నట్టు చాలాసేపు అలాగే ఉంది కదా, టేకన్ ఫర్ గ్రాంటెడ్గా అయిపోయిందన్నారు.
అవును. అవును.
నేను చూస్తుంటే కనుక ఇండియా టుడేలో ఆయన కూర్చున్న ఆయన సెఫాలజిస్టు చివరి వరకు వస్తుంది ఆ ఏపీలో మనం చూసినట్టే వైసీపీ రావచ్చు అని మాతో పాటు కూర్చున్న ఆయన చివరి వరకు అనేవాడు, తర్వాత మధ్యలో వెళ్ళిపోయాడు లేచి.
<laughs> అవును.
ఇప్పుడు ఈయన పరిస్థితి కూడా దాదాపు అలాగే అయింది. బట్ ఒక్క సర్వే సంస్థ మటుకు బీజేపీ వస్తుందని చెప్పిన సంస్థ కూడా ఒకటి ఉంది, దాని పేరు ఇప్పుడు ఈ క్షణంలో నాకు గుర్తులేదు కానీ. కాబట్టి ఇక్కడ congress ఓడిపోవడమే కాదు, మరొక్కసారి ఎగ్జిట్ పోల్స్ హర్యానాలో దెబ్బతిన్నాయని మనం చెప్పొచ్చు.
బోల్తా పడ్డాయి.
కాబట్టి దీని నుంచి మనం అర్థం చేసుకోగలిగింది ఏంటంటే సెగ్మెంట్ల వారీగా ఉన్న ఫలితాలు మోర్ యాక్యురేట్.
ఓకే.
ఇప్పుడు 46, 44 వాళ్లకు ఉన్నాయి. హర్యానాలో ఇంకో పెద్ద సమస్య ఏమంటే చిన్న చిన్న పార్టీలు, ఓం ప్రకాష్ చౌతాలా వాళ్ళ INLD, అలాగే దుష్యంత్ ఆయన చౌతాల, ఆయన వాళ్ళ మనవడు, అతను పెట్టిన జననాయక్ జనతా పార్టీ, ఇలాంటి పార్టీలు, బన్సీలాల్ పెట్టిన పార్టీ, ఇలాంటి పార్టీలు కూడా సిగ్నిఫికెంట్గా ఓట్లు చీల్చాయి.
అవును. చౌతాలా.
కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీ గెలవటానికి అది కూడా ఒక ముఖ్య కారణం ఏంటిది. ఏమైతేనేమి జో జీతా వోయి సికిందర్ కాబట్టి మోదీ గారి హవా హర్యానాను గెలిపించింది. ఇంత ప్రతికూల పరిస్థితుల్లో కూడా క్లెయిమ్ చేయడానికి పూర్తిగా అవకాశం ఉంది. congress అంతర్గత కలహాలు, సెల్జా, భూపేందర్ హుడా, రణదీప్ సింగ్ సర్జీవాలా, ఇలా ఎవరి ముఠా వాళ్ళదండి.
ఓకే.
ఇంకా అయిపోయింది, ఎవరు ముఖ్యమంత్రి అని వీళ్ళు మాట్లాడుకోవడం పోట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇవన్నీ కారణాల వల్ల కాంగ్రెస్కి ఇది పెద్ద గుణపాఠం.
ఓకే.
ఆపు కూడా congress ఆపు కనుక అవగాహనకు వచ్చి చేసుంటే బీజేపీ గ్యారంటీగా ఓడిపోయేది. వాళ్ళు కనీసం 5-6 సీట్లు ఇవ్వడానికి కూడా congress ఒప్పుకోలేదు, ఏదో తమ ఖాతాలో అన్నీ ఉండిపోయినట్టు. ఇప్పుడు ఏమైంది, కొంత భంగపాటుకు గురైన పరిస్థితి. కాబట్టి మోదీ మొన్న దెబ్బతిన్న మెజార్టీ రాలేదన్నా, రేపు మళ్ళీ దెబ్బ తినాలన్నా congress కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని అందరినీ కలుపుకుంటే జరుగుతుంది. కానీ టేకన్ ఫర్ గ్రాంటెడ్గా అయిపోయింది, ఇక దేశమంతా మాదే, ఏదో మిగిలిన ప్రతిపక్షాలకు మేమేదో మా మీద ఆధార అనే ఈ అహం ఎంత మాత్రం పనికిరాదు అనేది స్పష్టంగా చెప్పారు ఓటర్లు.
అవును
అంత వ్యతిరేకత ఇంకెక్కడుందని రైతాంగ ఉద్యమం జరిగింది అక్కడ, ఒలింపిక్స్కి సంబంధించి వినేష్ ఫోగట్ ఉదంతం జరిగింది అక్కడ, అనేక కుల
అవును. పోగట్టు ఏదో గెలిచినట్టున్నారు కదా ఆవిడ, పోగట్టు
ఎవరు ఆమె అంటే ఇప్పుడు ఇంతకుముందు వెనకబడి ఉన్నారు, ఇప్పుడు గెలిచి ఉండొచ్చు, ఆమెకు సానుభూతి కూడా ఉంది.
ఇంతకుముందు అయితే.
కాబట్టి ఇంకోటేమో ఈ ప్రాంతీయ పార్టీలు పాత్ర కూడా ఇక్కడ అర్థమవుతుంది మనకి. దెబ్బతిన్నారు ఎక్కువ మంది, అటు ఇటు కాకుండా పోయిన వాళ్ళు. యా,
ఓకే, పొత్తులు పెట్టుకోకపోవడం వల్ల ఇబ్బంది అయింది అని అనుకోవచ్చండి కాంగ్రెస్కి.
వాళ్ళిద్దరు ప్రధాన శక్తులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఏపీలో ఎందుకు గెలిచారు? Pawan kalyan తెలుగు chandrababu పొత్తు పెట్టుకోవడం వల్ల గెలిచారు.
అవును.
కాశ్మీర్లో ఎందుకు గెలిచారు? నేషనల్ కాన్ఫరెన్స్ congress పొత్తు పెట్టుకోవడం వల్ల గెలిచారు. అదే ఇక్కడికి వచ్చేసరికి ఆప్ అనేది పక్కనున్న పంజాబ్లో కోట్లాడుకున్నారు, ఓకే, కానీ ఏమాత్రం 4-5 సీట్లు చాలన్నారు వాళ్ళు.
అవును అవును.
congress పార్టీ దాన్ని కూడా ఒప్పుకోకుండా తెగతెంపులు చేసుకునేసరికి
కాన్ఫిడెన్స్ అంటారా? ఓవర్ కాన్ఫిడెన్సా?
ఓవర్ కాన్ఫిడెన్సు, తర్వాత ఒక విధమైనటువంటి ఇర్రెస్పాన్సిబుల్ యాటిట్యూడు. అంటే ప్రజలు ఎంతో కొంత మాకు ఒక స్థానం ఇచ్చారు, దీన్ని కాపాడుకోవాలి, ఒక సెక్యులర్ లౌకిక ఐక్యత అది ఇది అన్నప్పుడు దానికోసం ఏం చేయరా? అక్కడెందుకు ఇప్పుడు మీరు కేరళలో చూసినా ఇంకా అనేక రాష్ట్రాల్లో చూస్తే కూడా బ్రాడ్ ఈవెన్ ఆపట్ల ఢిల్లీలో చూస్తే కూడా ఉంటే మేము ఉండాలి, అది లేదు అనే ఒక ధోరణి congress పార్టీ ప్రదర్శించడం వల్ల ఈ పరిస్థితి వస్తుంది.
అవును.
ఒక్క తమిళనాడులో మటుకే వాళ్ళు తగ్గుంటారు, మిగతా అన్ని చోట్ల. ఇప్పుడు జార్ఖండ్లో కూడా అంతే, జార్ఖండ్లో జేఎంఎం ఎక్కువ సీట్లు తెచ్చేసుకుంటుంది. రేపు జార్ఖండ్లో బీజేపీకి ఆశ ఉంది కొంచెం, మహారాష్ట్ర పోయినా జార్ఖండ్లో, కానీ congress ఎక్కువ సీట్లు అడుగుతుందేమో మాకే ఉంచుకోవాలని వాళ్ళు, ఇదే సమస్య అనమాట.
ఓకే.
So it's a big lesson for Congress party also.
Okay.
ఇంకా న్యాచురల్గా ఈవీఎంలు ఇట్లాంటివి మాట్లాడుతున్నారు, కానీ అదేం పెద్ద ఇది కాదు. ఎన్నికల సంఘం కొంచెం అంటే వాళ్ళు అంటున్నారు ఎన్నికల సంఘం కొంచెం ఏదో ఒక విధంగా పక్షపాతంగా వ్యవహరించింది అది ఇది అంటున్నారు.
ఇందులో ఏమైనా ఉన్నాయి సార్? ఇందులో కూడా ఈవీఎంలు రచ్చొద్దా మరి? అలా అయితే జమ్మూ అండ్ కాశ్మీర్లో
కానీ నేను చెప్తున్నా 44, 42 ఉన్న చోట న్యాచురల్గా ఇంకో 3 స్థానాలు వస్తే 47 అయిపోయాయి కదా.
అవును అవును.
కాబట్టి BJP was down but not out అని లోక్సభ ఎలక్షన్స్లో they were down but they were not out.
ఓకే.
3 సార్లు నుంచి గెలవటం అంటే వాళ్ళకి తప్పకుండా హ్యాట్రిక్ అన్నారు మీరు అన్నట్టు బూస్టే.
హ్యాట్రిక్.
అంతకుముందు కూడా congress ఏం ప్రధానంగా లేదు కదండి, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, చౌతాలాలు ఉన్నారు, బన్సీలాలు ఉన్నారు.
అవును.
congress వాస్తవికతను గుర్తించాలండి. ఏదో కొంత ఊపిరి పోసుకొని ఉండొచ్చు కానీ అంత ఊపేస్తామనేంత పరిస్థితి లేదు. ఊపిరి తీసుకునే దశలోనే ఉంది కానీ ఊపేసే దశ ఇంకా రాలేదు congress పార్టీ.
మోదీ గారికి ఎన్డీఏకి ఇది ఊపేనండి హర్యానా అన్నది.
అంటే ఊపు ఇన్ the sense పూర్తిగా ఏదో దెబ్బతింటాము అని ఒక బిక్కు బిక్కుమంటున్నప్పుడు కొంచెము నిలదొక్కుకోవడానికి ఆ బ్రీత్, ఆ ఊపిరి వచ్చినట్టే లెక్క.
బ్రీత్ దొరికింది.
ఆట విడుపంటారు చూడండి, అది కొంచెం వచ్చినట్టు లెక్క. ఇంకోటి హర్యానా పోవటము రావటం అన్నది హర్యానా కంటే Maharashtra, Bombay finance capital of India, అది బీజేపీకి కీలకం.
Okay, అవును.
అక్కడ వాళ్ళు పెట్టుకున్న కూటమికి మహాయుతి ఏదో ఉంది కాబట్టి ఇప్పుడు కనుక ఓడిపోయి ఉంటే ముంబైలో వాళ్ళు బిక్కుబిక్కుమంటూ వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు గెలిచారు కాబట్టి ఓ కాన్ఫిడెంట్గా ఇంకా కొంచెం బిల్డప్, అలాగే వెంటనే మార్కెట్లు అన్నీ మారిపోతాయి, ఇన్వెస్టర్స్ అందరూ అటు కూడా పంపిస్తారు, ఇవన్నీ జరుగుతాయి కదా. కాబట్టి బీజేపీ కొంచెం మళ్ళీ మొన్నటి మెజారిటీ పోయిందన్న దెబ్బ నుంచి కొంచెం చక్కదిద్దుకోవడం, ఇది ఈ ఊపు 2027లో యూపీ ఎన్నికల వరకు కొనసాగాలి.
అవును.
ఇదొక సిరీస్, ఏది మన టెస్ట్ సిరీస్ జరుగుతుంది కదా ఒక అట్లా ఇదొక సిరీస్.
అవును. అవును.
తర్వాత ఢిల్లీ ఎన్నికలు వస్తాయి, బెంగాల్ ఎన్నికలు వస్తాయి, కేరళ ఎన్నికలు వస్తాయి, వరుసగా 27 వరకు.
అవును.
ఇంకా తప్పించారు అన్నీ బాగుంటాయి. 27లో జమిలీ ఎన్నికలు
జమిలీ
ఇవన్నీ బాగానే ఉన్నాయి. జమిలీ ఎన్నికలు పెడితే కేంద్రంలో పూర్తి మెజార్టీతో రావచ్చేమో అని వాళ్ళు ఆశపడడానికి కూడా ఒక ఇది మహారాష్ట్ర అయిన తర్వాత అటువంటి చర్చ రావచ్చు.
Okay sir, Jammu and Kashmir పరిస్థితి ఏంటి? అసలు ఊహించలేదేమో కదా వీళ్ళు.
కాశ్మీర్లో బాగా ఊహించారండి. కాశ్మీర్లో ఓడిపోతామని ఊహించారు, ఊహ నిజమైంది. ఎంత ఊహించారంటే అండి, రామ్ మాధవ్ను అది వరకు తీసి అవతల పడేశారు. అసలు తెలుగువాడు ఏదో ముఖ్య పాత్రధారి, ఆర్ఎస్ఎస్ దూత బీజేపీలో, అటువంటి ఆయన అక్కర్లేదని పడేసిన రామ్ మాధవ్ను మళ్ళీ తెచ్చారు. కిషన్ రెడ్డి రెండో పరిశీలకుడు కాశ్మీర్లో బీజేపీ తరఫున. అంటే వీళ్ళ మీద ఆధారపడైనా కొంత గట్టెక్కుదాము అని. జమ్మూలో వస్తుంది కాబట్టి జమ్మూలో సీట్లో 4 పెంచారు. అంతకుముందు కాశ్మీర్లో ఎక్కువ ఉంటే ఇప్పుడు అక్కడ కూడా 4 పెంచారు. జమ్మూలో హిందూస్ ఎక్కువ ఉంటారు, తమకు ఎక్కువగా వస్తాయి అని. కానీ congress నేషనల్ కాన్ఫరెన్స్ కలిసేసరికి వాళ్ళకి అక్కడ కూడా ఆధిక్యత వచ్చినట్టు, ఆధిక్యత అంటే స్థానాలు వచ్చినట్టు, ఆధిక్యత బీజేపీకే ఉంటుంది.
అవును. స్థానాలు.
కానీ మూడోదండి, కాశ్మీర్లో చాలా రోజులుగా మానవ హక్కులు ఇవన్నీ చాలా ఫిర్యాదులు ఉన్నాయి. అసలు ఇంటర్నెట్ తీసేసి చాలా ఏళ్ల పాటు, చాలా కాలం పాటు, 5 ఏళ్ల నుంచి 2019లో వాళ్ళు చేసిన దుస్సాహసం, గతసారి గెలవగానే చేసిన దుస్సాహసం ఈసారి దాని ఫలితం చూపించింది. 10 ఏళ్ల నుంచి ఎన్నికలే లేవండి కాశ్మీర్లో.
అవును.
మీరు ఊహించగలుగుతారా? 2014లో ఎన్నికైన ప్రభుత్వం వాళ్ళు పదవి తీసుకోలేదు. వాళ్ళు 2018లో ఎప్పుడో కొన్ని రోజులు నడిపి ఆ ప్రభుత్వం పడిపోయింది, అసెంబ్లీ రద్దయింది. అప్పటి నుంచి ఏం లేదు అక్కడ. కాబట్టి ఎన్నికలు జరిగాయి, పాల్గొన్నారు. ఎప్పటి నుంచో ఉన్న నేషనల్ కాన్ఫరెన్స్ మళ్ళీ వచ్చింది. వీళ్లతో చేతులు కలిపిన పీడీపీపీ దెబ్బతినిపోయింది.
దెబ్బతింది.
మహబూబా ముఫ్తీ ఒకప్పుడు చాలా, అంటే ఆమె మీరు వద్దు వద్దు అనుకుంటూ బీజేపీతోనే కలవటం ఏంటని ప్రజలు తిరస్కరించారు. నాలుగోది మీరు చూసుంటారు వర్మ, ఇప్పటివరకు కాశ్మీర్లో ఉగ్రవాదం ఉండేది, కానీ ఇప్పుడు జమ్మూలో బాగా పెరిగింది అని 2000 కంపెనీలు అక్కడికి పంపించి ప్రత్యేకించి భద్రతా ఏర్పాట్లు చేసి ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని ఒక ఎమోషనల్ అవుట్బస్ట్ రావడానికి పెద్ద ప్రయత్నం జరిగింది కాశ్మీర్ జమ్మూ వరకు.
ఓకే.
బట్ ఇవన్నీ కూడా వాళ్ళ ముందు ఏంటంటే డెమోక్రటిక్ రైట్స్ లేవు. ఎప్పుడు ఈ సైన్యం పాలన, లెఫ్టినెంట్ గవర్నర్కు విపరీతమైన అధికారాలు, 5 మంది ఎమ్మెల్యేలను ఒక లెఫ్టినెంట్ గవర్నర్ నామినేట్ చేయడం ఏంటంటే ఇంకా అసెంబ్లీ అనే దాని పర్పస్సే పోయింది కదా.
అవును.
అంటే అంతగా గుప్పిట్లో పెట్టుకోవాలని వాళ్ళు అనుకున్నారు, కానీ అది ఎంత చేసినా బెడిసి కొట్టింది. సరే, మనం ఫిగర్స్ చూసినప్పుడు అనిపించవచ్చు పెద్ద తేడా. ఇప్పుడు ఇందులో నేను ఇందాక చెప్పినట్టు సెగ్మెంట్ల వైజ్గా చూస్తే 2019 ప్రకారం నేషనల్ కాన్ఫరెన్స్కు 36 వచ్చాయి, congress పార్టీకి 7 వచ్చాయి, పీడీపీపీకి 5 వచ్చాయి, బీజేపీకి 29 వచ్చాయి. ఇది దాదాపు ఇప్పుడు కూడా ఇంచుమించు ఇదే, కొంచెం కొద్దిగా పెరిగాయి తప్ప, అంటే అది మెయింటైన్ అయింది మొత్తం మీద.
అవును.
అట్లాగే congress కూడా కనువిప్పు, వాళ్ళు తమే రావాలని 2008లో ఒకసారి పాల్గొన్నారు, ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ ప్రభావమే లేదు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కూడా వచ్చారు. సో నిజంగా ఇప్పుడు కాశ్మీర్ జాతీయ స్రవంతిలో చేరిందని మనం అనుకోవాలి. కాశ్మీర్కు రాష్ట్ర హోదా ఇవ్వాలి ఇప్పుడు. ఇప్పుడు కనుక నిజంగా పొలిటికల్ ఈక్వేషన్ సరిగ్గా జరగాలి అంటే, అంతకుముందు వాగ్దానం చేశారు కదా, పరిస్థితి చక్కబడగానే మేము మళ్ళీ రాష్ట్ర ప్రతిపత్తి స్టేటస్ ఇస్తామని. ఇప్పుడు ప్రజలు తీర్పిచ్చారు కదా, ఎన్నికల్లో పాల్గొన్నారు కదా, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేశారు కదా. కాబట్టి కాశ్మీర్ను మళ్ళీ పూర్తి స్థాయి రాష్ట్రంగా చేస్తే అది భారతదేశ సమైక్యతకు మేలు చేస్తుంది, అంతర్జాతీయ వేదికల మీద కూడా భారతదేశ ప్రతిష్ట ఇనుమడిస్తుంది.
మరి ఇంకా తర్వాత ఏమేం జరుగుతాయి వీటి దెబ్బతో మీరు చూడండి. తిరుపతి లడ్డు సమస్య లాంటిది వస్తే కూడా హర్యానా మహారాష్ట్ర ఎన్నికల కోణం దీని వెనక ఉందని అందరూ అనుకున్నారు. కశ్మీర్ కూడా అలాగే, కశ్మీర్ కూడా దేశమంతా అబ్బో మన మోదీ గారు భలే చేశాడు అనుకుంటారని చేశారు. ఇప్పుడు అక్కడే ఓడిపోయారు అనుకోండి. సో మిగిలిన చోట్ల అది రివర్స్ ఎఫెక్ట్ రాకుండా కూడా చూసుకోవాలంటే దానికి స్టేటస్, రాష్ట్ర ప్రతిపత్తి మళ్ళీ ఇచ్చిన వాగ్దానం ప్రకారం పునరుద్ధరించినట్టయితే ప్రజలు సంతోషిస్తారు, కలిసి వస్తారు.
అవును.
ఇప్పుడు కాశ్మీర్ ఇండియాలో భాగం అని చెప్పడం చాలా మంచి మాట అండి, అందులో రెండో అభిప్రాయమే లేదు. బట్ ఇండియా కాశ్మీర్లో భాగమా? కాశ్మీరీల హృదయంలో కూడా ఇండియా గురించి ఉంచడానికి మనం ఏం చేస్తాము అని మీరు నన్ను ఇది చేయాలి అని నేను కోరుకున్నప్పుడు నేను కూడా మిమ్మల్ని కలుపుకురావడానికి చెయ్యాలి కదా.
అవును.
ఇవి రివర్స్ అయినాయి. మరి ఏమన్నా ఇప్పుడు వాస్తవిక చూపిస్తారా, లేదా హర్యానా ఆనందంలోనే ఉండి కాశ్మీర్లో మరిన్ని పొరపాట్లు చేస్తారా?
ఇప్పుడన్నా కాశ్మీర్లో ప్రశాంతత ఉండే పరిస్థితి ఉంటుందని, ఎందుకంటే అది గొప్ప టూరిజం ప్లేస్ సార్, చాలా అద్భుతమైన ప్లేస్ అది.
ప్రశాంతత అండి ప్రజల మీద ఆధారపడి ప్రజాప్రభుత్వము అవి వచ్చినప్పుడు అక్కడ ప్రశాంతత వస్తుందండి. మీరు ఎప్పుడైతే ఢిల్లీ నుంచి ఆదేశాలు ఇచ్చి సైన్యాన్ని పెట్టి సాయుధ బలగాలను పెట్టి లెఫ్టినెంట్ గవర్నర్ని పెట్టి చేస్తామనుకుంటారో అప్పుడంతా దెబ్బతింటుంది. అంతకు ముందు కూడా ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇప్పుడు 70ల వరకు 80ల వరకు ముక్కు పచ్చలరగని కాశ్మీరం, ముక్కు పుడకతో వచ్చింది కాశ్మీరం అని. కాశ్మీర్ అంటేనే చాలా ప్రశాంత సుందరమైనటువంటి ప్రదేశం, ఎందుకు ఇలా అయింది?
కొన్ని వందల సినిమాలు అసలు కెమెరా ఆన్ చేస్తే ఇంకా అద్భుతం.
వందల వందల సినిమాలు దాని మీదే బతికింది. మరి అటువంటిది ఇప్పుడు మళ్ళీ నిజంగా మనకు కనుక చిత్తశుద్ధి ఉంటే, అలాగే మన దేశ ప్రతిష్ట గౌరవం కాపాడాలనుకుంటే అక్కడ ప్రజాస్వామిక వాతావరణం తీసుకురావాలి, ఉద్యోగాలు కల్పించాలి, బతుకు తెరువు కల్పించాలి. టూరిజం ఇప్పుడు పెంచడానికి ఉదాహరణకు ఒక 70, 80ల 70s 80s కంటే ఇప్పుడు ఎంతో పెరిగింది, విస్తరించింది టెక్నాలజీ. ఇప్పుడు టూరిజం డెవలప్ చేయడానికి వర్చువల్ రియాలిటీ చాలా అవకాశాలు ఉన్నాయి.
అవును.
మరి ఆ విధమైన చొరవ తీసుకుంటే చాలా మంచిది. మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, ఎప్పుడైతే ఇదో దారికి వచ్చిందంటారో మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళు ఇంకొకరు మళ్ళీ దీన్ని కొంచెం ఇది పెట్టడానికి కూడా ప్రయత్నిస్తారు. ఆఫ్ఘనిస్తాన్లో ప్రశాంతత లేదు, తాలిబాన్లు కూడా ఇక్కడికి వస్తున్నారని ఒక వార్త. కాబట్టి చాలా బాధ్యతగా వ్యవహరించాలి. ఈ తీర్పుకు ఎందుకు ఇచ్చారు ఇంత గొప్ప తీర్పు అనేది సద్వినియోగం చేసుకోవాలి.
Okay
So also National Conference and People's Democratic Party PDP.
sir.
PDP ఎక్కడికో పోయి ఎందుకు పడిపోయింది, విశ్వాసం ఎక్కడ కోల్పోయింది చూసుకోవాలి కొంచెం.
అవును.